Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటేనండి మనం చెప్పుకునేది, మనం ఒక పెళ్లి చేసామంటే అర్థం ఉంది. ఢామ్ ఢూమ్గా పెళ్లి చేసాము, ఖర్చు అది కూడా మన అనవసరమైన ఖర్చులు ఎక్కువ పెట్టి ఆడంబరాలకు ఎక్కువ పోయి గొప్పల కోసం వాళ్ళు చేసేయన్ని వీళ్ళు, వీళ్ళు చేసేయన్ని వాళ్ళు చేస్తున్నారు తప్ప అస్సలు బాగోలేదు ఈ పద్ధతి. పోనీ పెళ్లి వరకు ఓకే, పోనీ పెళ్ళి వాళ్ళు డబ్బు ఉంది, తాగుతుంది, వీళ్ళు సరదా పడుతున్నారు, పిల్లలు చేస్తారు. పెళ్లి ముందు ప్రీ షూట్స్ ఏంటండి? పెళ్ళి అదే ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నదుల్లోకి వెళ్ళిపోయి స్నానాలు చేసేస్తూ, అదో నీళ్ళల్లోకి వెళ్ళిపోయి స్నానాలు చేస్తూ, చెట్లల్లోకి వెళ్ళిపోయి డ్యాన్సులు చేస్తూ, అది ఎంత అసహ్యంగా ఉంటుంది. పోనీ అది ఓకే, వాళ్ళు ఎలాగో పెళ్లి చేసుకుంటున్నారు, దానికి ఓకే. కానండి ఇవాళ రేపు పెద్ద సీన్ క్రియేట్ చేస్తుందండి తెలిసిన ఈ చీరకట్టు, మెచ్యూర్ ఫంక్షను. చాలా అంటే అసలు ఎందుకు చేస్తున్నారో అర్థం కాని ఫంక్షన్స్ అంటే ఏమంటే ఈ రెండేనండి, చీరకట్టు, తర్వాత అంటే మెచ్యూర్ అయ్యేది. ఎందుకంటే అసలు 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 ఈ రోజుల్లో ముఖ్యంగాను, ఒకప్పుడు చేసారేమో కాదన్ను, కానీ ఈ రోజుల్లో చేయకూడదు. ఎందుకు అంటేనండి ప్రపంచం బయట అస్సలు బాగోలేదు. ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడదో తెలియదు. ఒక ఆటోలో వెళ్తారు పిల్లలు, లేదా బస్సుల్లో వెళ్తారు, లేదా స్కూల్ బస్సులు వెళ్తారు, ఏ సిటీ బస్సుల్లో వెళ్తారు, కాలేజీకి వెళ్ళే వెళ్ళే అమ్మాయిలమ్మ, లేదు అంటే ఈ బైక్ మీద వెళ్తున్నా వీళ్ళు ఏంటంటే ఇవన్నీ ఎంత సేఫ్టీ తగ్గిపోయిందంటే ఆడపిల్లలకి అసలు జాగ్రత్తే లేదు. అనవసరం ఈ గొప్పల కోసం అంటే ఒక్క పెళ్లి కొడుకు ఒక్కడు ఉండట్లే, కానీ పక్కనే మొత్తం మెట్రో ఇది మెచ్యూర్కి అయితే అది కూడా ప్రీ షూట్లట. ఏమిటి అంత అమ్మాయి చేత అంత అసలు మెచ్యూర్ అయిందంటే 12 ఏళ్ళు 13 ఏళ్ళ అంటే ఎంత వయసు ఉంటుంది? ఆ చిన్న అమ్మాయిని పట్టుకొని ఆ ఫోటోలకి, ఆ పోజులకి, ఆ రకరకాలుగా ఎంత ఖర్చు పెట్టి ఎన్ని చేస్తున్నారు. ఆ ఖర్చు పెట్టే డబ్బు మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారో ఆ అమ్మాయి పేరు మీద వెయ్యండి. ఆ అమ్మాయి పేరు మీద వేశారంటే రేపొద్దున అమ్మాయి భవిష్యత్తుకు దేనికి పనికొస్తుందో చెప్పలేం కదండి. ఎప్పుడు ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో. ఒకవేళ బాగా చదువుకుంటోంది అమ్మాయి, మీకు ఫైనాన్షియల్గా ఏమైనా రావచ్చు. అప్పుడు ఇప్పుడు ఈ డబ్బులు ఉన్న డబ్బులు ఇలా ఖర్చు పెడితే ఫైనాన్షియల్ ప్రాబ్లం రావచ్చు. అప్పుడు అదే డబ్బులు ఉన్నాయనుకోండి, ఫిక్స్డ్లో వేసారనుకోండి, ఖర్చు పెట్టకుండాను అమ్మాయి పేరు మీద ఎంత చక్కగా చదివించవచ్చు. అమ్మాయి చదివి ఎంత పెద్ద పేరు ప్రఖ్యాతులు తెస్తుంది మీకు, ఎంత మంచి పేరు తెస్తుంది, అమ్మాయి జీవితంలో ఎంత సుఖపడుతుంది, మిమ్మల్ని ఎంత సుఖపెడుతుంది. ఈ మెచ్యూర్ ఫంక్షన్కి పిలవండి, కుటుంబ సభ్యులను మట్టుకు పిలుచుకోండి, దగ్గర దగ్గర వాళ్ళని పిలుచుకోండి, అంతవరకు చేసుకోండి సరదా ఉంటే. ఓ దానికో పెద్ద అంతే హాల్లో బుక్ చేసేయడం, ఇది ఎక్కడ ఈ మ్యారేజ్కి వాటికి గార్డెన్స్ అని అవి బుక్ చేస్తుంటాం కదా, ఫంక్షన్ హాల్స్ అని ఇవన్నీ ఎందుకు అంత చెయ్యాలా? అంత అవసరమా? మీకు డబ్బు ఉంది, డబ్బుంటే మీకు ఇంకా డబ్బు ఉంది ఒప్పుకుంటాం. అప్పుడు ఏం చేయాలి మీరు? ఎంతమంది అండి పేద ప్రజలు, తిండి లేని వాళ్ళు, బట్ట కట్టుకుందికి లేని వాళ్ళు, పోనీ వాళ్ళు కూడా మీరు చూడొద్దు, వాళ్ళ వాళ్ళ కర్మ అంటారు. చదువు వచ్చి కూడా చదువుకోలేని పిల్లలు ఎంతమంది ఉంటారు? విద్యాదానం మించిన దానం ఉందా ఇంకేమన్నాను? చదువు చెప్పించండి. ఇది మీరు చేస్తున్నది కూడా ఈ చేత్తో దానం చేస్తే, కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేత్తో తెలియకూడదు. అంత గుప్తదానాలు చేయాలి, గుట్టుగా చెయ్యాలి. అప్పుడే మీరు దానం చేసిన ఫలితం దక్కుతుంది. అంతేగాని మీరు ఏదో చేసిస్తున్నాం, మేమేదో చేసిస్తున్నాం అని వీళ్ళకి వాళ్ళకి చెప్పినా కూడా ఫలితం ఉండదు. అసలు మెచ్యూర్ ఫంక్షన్ ఎందుకు చేయకూడదు అని మీరు అడగచ్చు. మేము చేస్తాం, మీకెందుకు, మా ఇష్టం అంటే అలాంటి వాళ్ళతో నేను వితండవాదన నేనేం వేయదలుచుకోలేదు. కామెంట్లో పెట్టినా కూడా నేను వాటికి రిప్లై కూడా రాను. కానీ ఎందుకు వద్దు అంటున్నానంటే మీ అమ్మాయి సేఫ్టీ కోసమేనండి. ఏంటంటే మా అమ్మాయి రెడీ అయిపోయింది అన్నిటికీను అని మీరు పెద్ద టామ్ టామ్ చేస్తున్నట్టు అయిపోతుంది. ఎవరు ఎలా ఉంటారు, ఏ టైంకి ఏ అబ్బాయి కన్నుపడుతుందో, ఇవాళ రేపును అబ్బాయే అక్కర్లేదండి, పెద్ద పెద్ద వాళ్ళు 70 వాళ్ళు, ఏళ్ళ వాళ్ళు, 80 ఏళ్ళ వాళ్ళు, 60 ఏళ్ళ వాళ్ళు, 40 ఏళ్ళ వాళ్ళు, ఈ చిన్న చిన్న పిల్లల్ని ఎలా పాడు చేస్తున్నారు, ఎన్ని న్యూసులు చూస్తున్నారు, ఎన్ని రకాలు వింటున్నాము. అసలు భయం వేయట్లేదా ఆడపిల్లల తల్లులకి? ఎంత గుట్టుగా ఉండవు, ఇలా పిడికెళ్ళ మూసి ఉంచవలసిన విషయాన్ని బయట పెడుతున్నారు. ఎంత అసహ్యంగా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఉన్నాం పెద్దవాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పడకడింటి రహస్యాలు బయట పెట్టం కదా. ఇది కూడా అలాంటిదేనండి, ఇది కూడా అలాంటిదే. చాలా జాగ్రత్తగా, ఇది దానికి డబల్ జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకు అంటే అమ్మాయి జీవితం అంతా ఒక్కసారి అమ్మాయి బయటకు వెళ్ళిందనుకోండి, ఎంతమంది కళ్ళు పడతాయి, ఏమన్నా అయిందనుకోండి, మీ జీవితాంతం ఏడవడం తప్పితే ఏమీ చేయలేరు. ఇన్ కేస్ అమ్మాయి ప్రాణాలతో బతుకున్నా మీకు బాధే, ప్రాణం పోయిందంటే ఇంకా డబల్ బాధ. అదే ఎందుకంటేనండి నేను ఇంతలా చెప్పేది, ఇంత అంటే ఎన్ని యూట్యూబ్లో చూస్తూనే ఉంటాం. ఈ ఫంక్షన్ అంటారు, ఆ ఫంక్షన్ అంటారు, ఏమిటో దానికో పెద్ద ప్రీ షూట్ అంటారు, తర్వాత అందరితోటి ఏవో దంచడాలంటారు. చెయ్యండి అమ్మా, మీరు చెయ్యొద్దని నేను చెప్పను. మీ ఇంటి పరిమితి, మీ పద్ధతులు, మీ ఆచారాలు, మీ వ్యవహారాలు చేయండి. ఎంతవరకు చెయ్యాలి? అటు నాయనమ్మ తాత, ఇటు అమ్మమ్మ తాత, తల్లి తండ్రి ఉంటే చాలు, ఇంకెవ్వరిని పిలవక్కర్లేదు. దాన్ని అడిగితేను ఎవరిని అసలు తెలియజేయకూడదు కూడా ఏ చుట్టాలకి. వాళ్ళు అడిగుతారు ఎప్పుడని, కొంతమంది అడుగుతారు ఏంటి ఇంకా మేము మా అమ్మమ్మనో నాయనమ్మనో మీ మనవరాలు అవ్వలేదా, లేదా తల్లిని అడుగుతారు, ఇంకా మీ అమ్మాయి ఏంటి అంటారు. ఎప్పుడో అయిపోయింది అంతే, అంతే అక్కడితో కట్ చేసేయాలి.
ఇలాగుంది, అలాగుంది, అలా చేసాము, ఇలా చేసాము, అనవసరం. దాంతో ఏమిటి తెలిసినా ఒకళ్ళని పిలుస్తారు, ఒకళ్ళని పిలవరు, ఒకళ్ళకి మర్యాద ఇస్తారు, ఇంకొకళ్ళు మర్యాద ఇవ్వరు. దానివల్ల ఏమిటి, మనస్పర్ధలు పెరిగిపోతాయి. మీరు ఫంక్షన్ చేసుకున్న మనశ్శాంతి ఏమీ ఉండదు, అనవసరమైన రసాభాస అవుతుంది. ఈ మెచ్యూర్ ఫంక్షన్స్ కూడా చేస్తున్నారు. ఆ పిల్లకి ఏమీ తెలియదు, అనవసరంగా ఆ పిల్లని బాధ పెట్టిన వాళ్ళు అవుతారు. ఇలాంటివి చేస్తేనండి పిల్లకి హెల్త్ కూడా పాడవుతుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎంతమంది దృష్టి పడుతుందో అంత పిల్ల హెల్త్ పాడైపోతుంది. చక్కటి పిల్లలు పాడైపోతారు. తర్వాత ఏంటంటే అది పోని అక్కడ పోని అది కూడా అవ్వలేదనుకోండి, ఆ పిల్లలు మంచి చెడు తేడా తెలియదు. చిన్నపిల్ల చెప్పాను కదా, మ్యాక్సిమం 12, 13 కన్నా ఉండే, ఎవరో 14, 15 ఏళ్ళు 13 కూడా ఎవరు ఉండట్లే, 12 ఏళ్ళకే అందరూ అవుతున్నారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఏదో నాకేదో చేసేస్తున్నారు, నాకు ఎంత గ్రాండ్గా ఫంక్షన్ అండి. క్లాసు స్కూళ్ళలో ఇవాళ రేపు మగపిల్లలు ఉంటున్నారు, ఆడపిల్లలు ఉంటున్నారు. ఆ అమ్మాయిని వెక్కిరించే వాళ్ళు కూడా ఉంటారు. ఏ అది కూడా ఫంక్షన్లా చేసుకోవాలా అని ఎవరినో ఇద్దరు ముగ్గురు అన్నారు అనుకోండి, అమ్మాయి ఎంత కుంగి కుషించిపోతుంది. ఇలాంటివన్నీ చేసుకుంటారు ఎవరైనా ఫంక్షను అని ఎవరిని ఇద్దరు ముగ్గురు క్లాసులో అందరూ బాగుందన్న ఇద్దరు ముగ్గురు నెగిటివ్గా మాట్లాడారు అనుకోండి, ఈ అమ్మాయి ఎంత దిగజారిపోయి ఎంత బెంగ పెట్టేసుకొని మనోవ్యాధితోటి ఎలా అయిపోతుందో మీకు చెప్పలేదు, తల్లిదండ్రికి చెప్పలేదు, తన మనసులో ఉంచుకోలేదు. దీనివల్ల ఏంటంటే నష్టాలు తప్ప లాభాలు ఏమీ లేవండి. అస్సలు ఫంక్షను చెయ్యకూడదు నా ఉద్దేశంలో అయితే నేను చెప్తాను. ఎందుకు అంటే చెయ్యండి, మీకు ఆ కీడుంది, కొన్ని కొన్ని చేదస్తాలు ఉంటాయి కదా, మీ ఇంట్లో ముఖ్యుల్ని నలుగురినో ఆరుగురినో 8 మందినో పిలవండి, ఆ శాస్త్రోక్తంగా అన్నీ చెయ్యండి, అంతవరకు చేయండి. అంతేగాని మా పిల్ల మెచ్యూర్ అయిందని అందరికీ ఫోన్ చేసేసి ఓ శుభలేఖలు వేసేసి మళ్ళీ దొరకైతే రిటర్న్ గిఫ్ట్లు పెట్టేసి ఎందుకండి ఎంత ఖర్చు పెడుతున్నారు? రేపు పొద్దున మీ వెనకాతల మీకు ఎంత ఖర్చు ఉంటుంది. ఇంకా పెళ్ళి ఇప్పుడు మెచ్యూర్ అయింది అంతేను, రేపు పొద్దున అమ్మాయి చదువు, ఇప్పుడు ఇవాళ రేపు అమ్మాయిలు కూడా అబ్బాయిలతో సమానంగా చదివిస్తున్నారు, పెళ్ళి చెయ్యాలి. కొంతమంది ఇళ్లలో కట్నాలు లేవు, మా అలాంటి ఇళ్లలో ఏంటి కట్నం పైసా కట్నం ఇవ్వలేదు. చాలామంది ఇళ్లల్లోని కొన్ని కొన్ని క్యాష్లు బట్టి కొన్ని కొన్ని వాళ్ళు ఉంటాయి, లక్షలు కోట్లు కూడా కట్నాలు ఇస్తున్నారు. ఈ డబ్బులన్నా ఉన్నాయనుకోండి మంచి పెళ్లి కొడుకుని తెచ్చి చేసుకోవచ్చు. అప్పుడు కూడా నన్ను అడిగితే సరే కట్నానికి నెంబర్ 1గా వ్యతిరేకంగా ఉండాలి. ఎందుకంటే చేసి నువ్వు ఇంత పెద్దదానివి అయిపోయావు అసలు ఈ మెల్లిగా ఈ అమ్మాయి మనసులో కూడా ఇలా గోకుడు మొదలవుతుంది. అవతల అబ్బాయిలు ఉంటారు, ఎన్ని జరగవలసిన అనర్థాలన్నీ జరుగుతుంటాయి. కాబట్టి పొరపాటున కూడా మ్యాక్సిమం ఈ వీడియో విన్నవాళ్ళు కోపం తెచ్చుకోకుండాను, నన్ను నా మీద బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండాను మీరు ఆలోచించి చూసుకోండి, ఎందుకు చేస్తున్నాం మనం ఈ ఫంక్షన్, ఏమిటి అంత అవసరమా, మన మటుకు మనం చేద్దాం. పోని ఏదో మీ మటుకు మీరు ఇంట్లో చేసుకున్నా అన్ని వీడియోలు తీసి యూట్యూబుల్లో పెట్టాలండి.
అది ఎంత తప్పు మాట. కొన్ని కొన్ని చెయ్యకూడని పనులు ఉంటాయి, యూట్యూబ్లో కూడా పెట్టకూడదు అలాంటివి, చాలా తప్పు. ఎందుకు యూట్యూబ్లో పెట్టడం? యూట్యూబ్లో పెట్టిన వాళ్ళు ఇప్పుడు మీరు ఫంక్షన్ చేస్తే కొంతమందికే తెలుస్తుంది, యూట్యూబ్లో తెలిసే ప్రపంచాల్లో అందరికీ తెలిసిపోతాయి, మొత్తం ఎక్కడెక్కడ ఏ దేశ దేశాలకి తెలిసిపోతుంది అనమాట. ఎవరికైనా ఇలా కొంచెం నలుగురు ఆడవాళ్ళు బాగా నగలేసుకున్న సరే ఇలా స్క్రోల్ చేస్తుంటే కనిపిస్తుంది, ఆగిపోయి చూస్తారు. అబ్బో వీళ్ళు ఎంత చేశారు అంత చేశారు అనుకుంటూ ఉంటారు. వీళ్ళకి అంత అదే మనకి మన దగ్గర కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు అనుకోండి, అవతల వాళ్ళు మన చుట్టాలు ఎవరో చూసారండి, ఎందుకు డబ్బులు లేని వాళ్ళకి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంత గొప్పలకు పోయారు, రేపొద్దున అప్పుకు రాని అప్పుడు చెప్దాము. మనం ఏదో డబ్బు అవసరమై అప్పుకి వెళ్ళామనుకోండి, మన్నీ క్రిటిసైజ్ చేస్తారు, ఎందుకే అంత గొప్పగా వెళ్ళి అంత ఫంక్షన్ చేయడం ఎందుకు, నువ్వు మళ్ళీ ఇప్పుడు అప్పుకు రాడు అని ఒక్క ముక్క అన్నాడు అనుకోండి, మన మొహం తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. కాబట్టి ఇలాంటి ఫంక్షన్స్ తగ్గించుకోండి. అమ్మాయి అయింది అంటే గుట్టుగా దాచుకోవాలి, పిడికిల్లో దాచుకునే రహస్యం కానీ పిడికిలు విప్పి నలుగురికి చెప్పేది కాదు, చూపించేది కాదు. కాబట్టి ఎవరైనా మీకు నచ్చితే ఈ వీడియో తప్పకుండా కామెంట్లో పెట్టండి, నచ్చిందా లేదా అన్నది. లేదు మేము ఇలాగే చేసుకుంటాం, మీకెందుకు మా డబ్బు ఖర్చు పెట్టుకున్నాం మా సరదాలు అనుకున్నారా, వెల్ అండ్ గుడ్, చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ ఎంతమందో ముందు వెనక ఆలోచించకుండా చేస్తున్నారు. ఎందుకు నేను ఇది కూడా ఎందుకు చెప్పానంటే, నా దగ్గర ఎంతమందో అంటే ఇలా ఆడవాళ్ళని కూర్చున్నాను, ఎందుకండి వాళ్ళు ఆ ఫంక్షన్ చేస్తున్నారు, మా పిల్ల రెడీగా చేస్తున్నారు, అసలు ఎంత అసహ్యంగా ఉంది అని అన్నవాళ్ళు చాలామంది నా దగ్గర అన్నారు. కాబట్టి నేను ఈ విషయం మీకు అందరికీ చెప్పాల్సి వచ్చింది. మా కొంతమంది మా ఫ్రెండ్స్, మా తెలిసిన వాళ్ళందరూ చెప్పమంటేనే నేను ఇది యూట్యూబ్లో చెప్తున్నాను. ఎంతమంది ఎంత కామ్గా ఉంచుకుంటే అంత భవిష్యత్తు బాగుంటుంది. లేదు మీకు ఎందుకండి మా డబ్బులు ఖర్చు పెట్టి మేము చేస్తే మీరు ఇవన్నీ మాట్లాడాలా అన్నారనుకోండి, మీ ఇష్టం అది. ఆ తర్వాత మీరు ఆ బాధ పడ్డప్పుడు ఈ వీడియో గుర్తుకొస్తే అప్పుడు మీకు తెలుస్తుంది, అంతేను. లేదు కొంతమందికి ఏమీ లేకుండా సమస్యలు లేకుండా చక్కగా బాగానే అయిపోతే వెల్ అండ్ గుడ్, మంచిదే, అమ్మాయి జీవితం బాగా సెటిల్ అయిపోతాను. ఎందుకంటే ఇవాళ రేపు ఈ చిన్న అమ్మాయిల దగ్గర నుంచి పెద్ద కాలేజీలు ఒకటి ఉద్యోగాలు చేసే అమ్మాయిల దాకా అబ్బాయిలు కానీ ఎలా ఉంటున్నారంటే బయట ప్రపంచంలో చూడలేకపోతున్నాం. ఇలా కారులో వెళ్ళినా, బండి మీద వెళ్ళినా, ఆటోలో వెళ్ళినా అసలు ఇద్దరేసి ఎక్కడెక్కడో కొంచెం మేము కొంచెం లోపలికి ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, మా తమ్ముడు వాళ్ళ ఇల్లు ఉంటుంది కొంచెం లోపలికి ఉంటుంది, మేము వెళ్తుంటే ఆ చెట్ల కింద అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు నిల్చొని సిగరెట్లు తాగుతూ ఇలా రకరకాల వ్యసనాలకు అలవాటైపోతున్నారు. ఇవన్నీ ఏంటంటే మనం చేసే భేషజాల్లో పిల్లలకి మా నాన్న దగ్గర మా అమ్మ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది పర్వాలేదు నేను ఎన్నన్నా చెయ్యొచ్చని ఇలాంటి అలవాట్లన్నీ కూడా చేసుకుంటారు. అందుకు చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చిందా లైక్ చెయ్యండి, నచ్చలేదా మాకు బాగోలేదని కామెంట్ పెట్టండి. రెండింటికి నేను బాధపడను. ఓకే, చలో ప్రశ్నలోకి.
నిన్న నేను అడిగాను కదా పింక్ సిటీ దేన్ని అంటారని. జైపూర్ అండి. జైపూర్ నుండట పింక్ బిల్డింగ్లే ఉంటాయట, పింక్ సిటీ అంటారు. ఇవాళ ప్రశ్న ఏంటంటే పళ్ళున్నా నోరు లేనిది, పళ్ళున్నా నోరు లేనిది ఏంటది? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. ఇది అందరూ కొంతమంది వాడే వస్తువు, అది కూడా చెప్పిస్తున్నాను, హింట్ ఇచ్చాను. దీని జవాబు పెట్టి మొత్తం వీడియో మీకేమనిపించింది, మీకు మీ నచ్చిన వాళ్ళు ఏమంటారు, నచ్చని వాళ్ళు ఏమంటారు, ఈ రెండు కూడా కామెంట్లో పెట్టండి. Thank you.